అచ్చుదోలాము, దుక్కి సిద్ధం చేసామండి. రైతు అన్నీ అనుకూలం చేసే ఎప్పుడైనా తోట అంటే చాలా పని ఉంటుంది. మన రైతన్నలందరికీ తెలియనిదేమి కాదు, నేను మరొకసారి చెప్తున్నాను. నారు బీకుదామా అని ఆలోచనతోటి నర్సరీ దగ్గరకు వచ్చాము. ట్రైలర్లో మొక్కలండి. నారు కూడా చాలా బాగా నీట్గా వచ్చింది. నర్సరీ వాళ్ళు కూడా చాలా నీట్గా మెయింటైనింగ్ చేస్తారు. మాకైతే చాలా మంచిగా అనిపించిందండి. నారు తీసుకెళ్దామని వచ్చాము, తీసుకెళ్తున్నాము. నష్టపోతామని తెలిసి కూడా వ్యవసాయం చేస్తాడండి రైతు. చనిపోతామని తెలిసి కూడా యుద్ధం చేస్తాడు మన కోసం సైనికుడు అంటే సరిహద్దుల్లో. జై జవాన్ జై కిసాన్. మేము ఇలా తోటేస్తున్నాము అండి. ఆ అచ్చు అడ్డం దోలాము, నిలువేమో తాడు బట్టి వేస్తున్నాము. ముఠా వాళ్ళు కూడా 25 మందికి ఎక్కువనే వచ్చారు. మనిషికి 3 చెట్లు అన్నట్టు. వాళ్ళతో పాటు నేను కూడా చెట్లు వేస్తాను. మేము ఇలా చెట్లు వేస్తున్నాము. ఎప్పుడైనా నీళ్ళు పోసే చెట్టు వేయాలి, వర్షం వస్తుంది కదా అని నీళ్ళు పోయకుండా చెట్టు వేయద్దు. అలా వేస్తే ఏంటంటే చెట్లు ఆగమైపోతాయి. మేమైతే ఇలా చెట్లు వేస్తున్నాము. ఎవరైనా ఇలా చెట్లు వేసుకోవాలండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. మహిళా రైతుని ఎంకరేజ్ చేయండి.